డాక్టర్ గారు, ఆస్క్ manthena అనే అంశం ద్వారా ప్రేక్షకుల సందేహాలు, సమస్యలు మన వరకు వస్తున్నాయి.
అయ్యా. అవునమ్మా.
ఈ రోజు చిన్నపిల్లల్లో వాడే డైపర్స్ గురించి మాట్లాడమని, అసలు వీటి వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, లేదంటే ఇలాంటి ర్యాషెస్ వస్తాయనడం, ఇలాంటివన్నీ నిజమేనా అని చాలామంది అడుగుతున్నారు. మరి ఆ డైపర్స్ కున్న కొన్ని సందేహాలు వాళ్ళు పంపించినవి నేను అడగబోతున్నాను డాక్టర్ గారు.
అలాగేనమ్మా.
ముందుగా డాక్టర్ గారు, ఈ డైపర్స్ తయారీలో సింథటిక్ ఫైబర్ వాడతారని, అలాగే సింథటిక్ ఫైబర్ వాడటం వల్ల ఇది పిల్లలకి ర్యాష్ అనేది ఎక్కువ వస్తుందని, లేదంటే ఇది చర్మానికి అంత మంచిది కాదని కూడా చాలామంది చెప్తూ ఉంటారు.
అమ్మా. అవునమ్మా.
దీనిపైన మీరు ఇచ్చే విశ్లేషణ ఏంటండి?
మామూలుగా కాటన్తో చేసినవైతే చాలా మంచిది. కాస్త గాలి రాకపోకలు కూడా అవకాశాలు ఉంటాయి.
అవును.
ఇబ్బంది, ఇరిటేషన్, అలర్జీస్ అసలు రావు. కానీ ఎక్కువ భాగం డైపర్స్ అన్ని సింథటిక్ డైపర్సే. అవి బాగా పీల్చుకుంటాయని దానికోసం అలా తయారు చేసి అమ్మిస్తున్నారు.
అవును.
కాబట్టి వాటి వల్లే కింద ఒరుసుకుపోవటం, ఎర్రగా అయిపోవటం, దురదలు రావటం, దద్దుర్లు రావటం, దాన్ని పోగొట్టుకోవటానికి యాంటీ ర్యాష్ క్రీమ్స్ ఉంటాయి. మరి అట్లాంటివన్నీ ఎక్కువ మంది ఉపయోగించాల్సి వస్తుంది.
అవును.
అందుకని అలాంటి సింథటిక్ ఫైబర్స్తో చేసిన డైపర్స్ వాడకుండా ఉంటే పిల్లలకి ఇంకాస్త మంచిది.
అయితే డాక్టర్ గారు, సాధారణంగా డైపర్స్ వేస్తారు ఎందుకు అని అంటే కాస్త 1 లేదా 2 లేదంటే 4 కంటే ఎక్కువ ఒకవేళ పోస్తే గనక ఆ మూత్రం అనేది అలా నిల్వ ఉంటుంది దాంట్లో. సో బయటికి వెళ్ళినప్పుడు, ట్రావెల్ చేసినప్పుడు, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది.
అవును.
కానీ ఇలా డైపర్లో మూత్రం నిల్వ ఉండడం వల్ల ఎటువంటి నష్టాలు ఉంటాయంటారు?
బాడీ కూడా అందులో ఉండే వ్యర్థాలు, టాక్సిన్స్ అన్నీ ఉంటాయి కదండి, అనవసరమన్నీ బయటికి పంపించేసింది. వాటన్నిటిని అక్కడ హోల్డ్ చేసి ఉంచటం వల్ల ఆ తడిచిన మూత్రం మళ్ళీ పిరుదులకి, గజ్జలకి ఇట్లాంటి భాగాలు ఎక్కువ గంటలు ఉండటం వల్ల, పైగా గాలి రాకపోకలు ఉండదు అక్కడ, అందుకని ఎవాపరేషన్ జరగదు. ఆ ఎఫెక్ట్ ఎక్కువసేపు అక్కడ ఉండటం వల్లే అక్కడ కాస్త దురదలు, ఇన్ఫెక్షన్స్ రావటానికి కూడా, ఎక్కువ మందికి ఆ భాగాల్లో ఒరుసుకుపోవటానికి కూడా కారణం. ఒక్కోసారి పుళ్ళు పడతాయి కూడా అక్కడ కొంతమందికి, మరి దానికి కూడా కారణం ఇదేనమాట.
ఓకే.
అందుకని అది ఎక్కువసేపు నిలవ ఉంటాయి. అదే పోసినప్పుడు అనుకోండి, కింద పోసినా కాళ్ళ మీద పోసుకున్నా కడకపోయినా అంత రాదు. ఎందుకు రాదు? గాలికి అది ఆవిరైపోతాయి.
అవును.
ఇక్కడ గాలి తగలకుండా అది నిలవ ఉండేసరికి వచ్చే ఇరిటేషన్ ఎక్కువ అక్కడ. అందుకని ఇది ఎమర్జెన్సీలో ఎప్పుడన్నా వేయాలి తప్ప గంటల తరబడి ఒక డైపర్ని మళ్ళీ ఖర్చు అవుతున్నదాన్ని చాలామంది ఏం చేస్తారు,
అలాగే ఉంచేస్తారు కొన్ని గంటల తరబడి మార్చకుండా.
ఇప్పుడు మారిస్తే మళ్ళీ ఖర్చు.
అవును.
ఒక్కో డైపర్ ఎంత ఉంటుందమ్మా సుమారుగా
8 రూపాయల నుంచి 18 రూపాయల వరకు, అంటే రకరకాల కాస్ట్లీ.
కాస్ట్లీని బట్టి. మరి ఊరికే 18 రూపాయలు మళ్ళా పెట్టడం ఎందుకని దీన్నే సాయంకాలం దాకా ఉంచి, సాయంకాలం తీస్తే మళ్ళీ రాత్రి రేపు పొద్దున దాకా ఉంచేసి, కొంతమంది 2 వాడతారు, 3 వాడతారు. మరి అన్నేసి గంటలు అట్లా ఉంచేసామంటే దాని యొక్క ఎఫెక్ట్ ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి.
అవును.
దానివల్లకే పిల్లలకు కొంతమందికి ఇట్లాంటి ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది.
కానీ డాక్టర్ గారు, మీరు చెప్పిన లెక్క ఎప్పుడు వర్తిస్తుందంటే మూత్రం పోసినప్పుడు. కొంతమంది పిల్లలు తక్కువ మూత్రం పోస్తూ ఉంటారు. మరి ఇలాంటి సమయాల్లో ఎక్కువ గంటలు డైపర్ ఉంచినా పర్వాలేదంటారా?
అంటే సహజంగా పిల్లలు ఎండల్లో ఉంచి బయట వెళ్ళినప్పుడు తప్ప మూత్రం ఎక్కువ పోస్తూనే ఉంటారు. ఎందుకంటే వాతావరణం వేడిగా ఉన్న పిల్లల్ని ఎవరు ఎండలోకి తీసుకెళ్ళరు. వాళ్ళకి అసలు వడదెబ్బ తగలకుండా తలుపులు వేసేసి చల్లటి గుడ్డలు కిటికీలు తగిలిచ్చి దోమతెర మీద కూడా చల్లటి గుడ్డ కప్పేసి అట్లా చేస్తారు.
అవును. కప్పుతారు. అవును.
అందుకని వీళ్ళకి ఆ చల్లటి వాతావరణం ద్వారా పిల్లలు 10-15 సార్లు పైన మూత్రం పోస్తారండి. రోజుకి 5 మోషన్లు 6 మోషన్లు వెళ్తుంటారండి. పిల్లలకి వాటిని ఆపుకునే జ్ఞానం లేదు కాబట్టి విసర్జన సవ్యంగా జరుగుతుంది. కాబట్టి ఇది నిలవ ఉండటం అనేది అందరు పేరెంట్స్ చూస్తుంటారు కదా, 2 గంటలకు ఒకసారి గంటన్నరకు ఒకసారి పోసేస్తుంటారు వాళ్ళు ఆటోమేటిక్గా. పగలు లేదు రాత్రి లేదు.
రాత్రి లేదు. అయితే డాక్టర్ గారు, ఈ డైపర్స్ వల్ల గాలి తగలకపోవడం అనేది చాలా ప్రధాన ప్రాబ్లంగా తెలుస్తుంది కదా మనందరికీ.
అవునమ్మా.
ఆడపిల్లల్ని తీసుకున్నా లేదంటే మగపిల్లల్ని తీసుకున్నా కూడా ఆ మర్మాంగాలకి గాలి తగలకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయంట కదా. మరి ఎలాంటి నష్టాలు వాటిల్తో కూడా చెప్తారా?
ఆడపిల్లలకైతే ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆడపిల్లలకి ఆ భాగంలో కాస్త ఎక్కువ క్రిములు చేరటానికి, లోపలికి వెళ్ళటానికి కూడా ఆ తేమ అంతా కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ఉంటాయి.
అందుకని ఇది మాత్రం కరెక్ట్ అని చెప్పొచ్చు. అందుకని అట్లా లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవటం అనేది, అందుకని ఆ భాగాలు గాలి తగలాలి సహజంగా, తగిలితే ఇన్ఫెక్షన్స్ రావు.
కానీ డాక్టర్ గారు చాలా మంది ఏమనుకుంటారంటే గాలిలో వచ్చే ఇన్ఫెక్షన్స్ కూడా రాకూడదంటే డైపర్ వేస్తే ప్రొటెక్ట్ చేస్తున్నాం అని ఫీల్ అవుతూ ఉంటారు.
అలా అనుకుని ఇప్పుడు వైరస్ బ్యాక్టీరియాలు ముక్కులో నుంచి వెళ్తున్నాయని ముక్కుకు 24 గంటలు కట్టేసుకోండి, క్రిములు వెళ్ళటం కాదు గాలి వెళ్ళక చస్తాం. ఇప్పుడు మనం చేసేది అక్కడ వెంటిలేషన్ లేకుండా కదా, క్రిములు వెళ్ళకపోవటం కాదు, గాలి వెళ్ళకపోతే క్రిములు విజృంభిస్తాయి అక్కడ.
అవును.
అది మంచి ప్రదేశం కాదు కాబట్టి ఎంత గాలి ఉంటుంటే అట్లా పోతూ ఉంటాయి.
అవును.
లేనప్పుడు అక్కడ నిలవ ఉండి అవి డెవలప్ అయ్యే అవకాశం మనం మూసేసి కలిగిస్తున్నాం.
కలిగిస్తుంది. మరి డాక్టర్ గారు, ఈ డైపర్ల గోలంతా ఎందుకు వస్తుంది అని అంటే రోజుకి 5 లేకుంటే 5 నుంచి 10 డైపర్లు వాడాల్సి వస్తుంది అన్నప్పుడు ఖర్చు ఉంటుంది అన్న బాధ వచ్చినప్పుడు, అదే ఒకటో రెండో అయితే ఇంత అసలు డిస్కషనే ఉండేది కాదు మనకి.
అవునమ్మా,
మరి ఈ డైపర్ల ఖర్చు తగ్గించుకునే ఉపాయం ఏదైనా ఉందంటారా?
చక్కగా ఉందమ్మా. మరి పూర్వం రోజుల్లో డైపర్ లేనప్పుడు ఏం చేశారు? కింద ఒక గుడ్డ సెపరేట్గా వేసేవారు, దాని మీద పడి దాన్ని తీసేసేవారు. మోషన్ వెళ్తే కడిగేయటం, దాన్ని ఉతికి ఆరేయటం, ఇది పిల్లల గుడ్లని అట్లా సపరేట్గా ఉంచేవారు.
అవును.
ఎప్పుడన్నా కాస్త అమ్మాయి ఫంక్షన్కి తీసుకెళ్తానుకో, ఏదన్నా పక్కింటికి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు గోచిగుడ్డ పెట్టేవారు. శుభ్రంగా అది అనుకోండి, నీళ్లు పడ్డా కారిపోతుంది, మనకు వెంటనే తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును.
అందుకని ఈ మెకానిజం బాగా ఉపయోగపడేది పూర్వం రోజుల్లో. కానీ ఈ రోజుల్లో సిటీలో టైల్స్, ఎంత ఎత్తు నుండే పరుపులు, మంచి కాస్ట్లీ దుప్పట్లు, ఆరేసుకోవడానికి ప్లేస్ లేకపోవటం, ఇన్ని బాధలు ఉన్నాయి.
అవును. అవును. బాధలున్నాయి.
అందుకని పైనుంచి కిందకు ఒక మూట కట్టేస్తే ఇక శుభ్రంగా కదలకుండా పడి ఉంటుందని అలా వేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
దీనికి ఒక సొల్యూషన్ లేకుండా లేదు ఇప్పటికైనా సరే.
హ్మ్.
కానీ సిటీస్లో ఉండేవారికి నా సలహా ఏంటంటే, సాధ్యమైనంత వరకు వాడికి చిన్న పాత చీరలతో బొంత లాంటిది కుట్టేసి, పరుపు లాంటిది వేస్తే వాటి మీద పోయినయం, అది ఆరదు కాబట్టి మెత్తటి చీరలతో బొంతలాంటి ఒక 4-5 కుట్టు పెట్టుకున్నారనుకోండి, అర డజను, అది వేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
అది పీల్చిన వెంటనే మనకి తెలుస్తుంది, అటువంటి పోసిన వెంటనే తెలుస్తుంది, బయటికి తడిసిపోతుంది కదా.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి ఆరేసుకోవటం ఈజీ. రోజంతా ఇక కింద ఏ విధమైన డైపర్ కానీ గుడ్డ కానీ అసలు పెట్టొద్దు, ఫ్రీగా గాలాడనివ్వండి, చాలా మంచిది పిల్లలకి, హాయిగా ఉంటుంది. ఎప్పుడన్నా మనం నిద్దట్లో పోస్తే మనకి ఇబ్బంది అంటున్నప్పుడు, అలాంటప్పుడు ఏదన్నా కావాలంటే, లేకపోతే ప్రయాణాలు చేసేటప్పుడు ఎమర్జెన్సీలో అప్పుడు డైపర్ వేయండి.
హ్మ్. హ్మ్.
లేదు మిగతా సమయంలో ఒకటి గోచైనా పెట్టేసేది, సింపుల్ ఇది, పల్చటి గుడ్డ అలా పెట్టేసామనుకోండి, హాయిగా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. అవును.
దీన్ని ఉపయోగించడం ఈ రోజుల్లో మంచిది. ఆ గుడ్డలు మంచిగా ఉతికేసుకుంటాం, ఎండ వేసుకుంటాం, మళ్ళీ వాడేసుకుంటాం, ఖర్చు లేదు.
హ్మ్.
ఈ డైపర్ల వల్ల ఇంకో నష్టం ఉంది నేచర్కి, ఇవి అసలు కరగవు, కలవవు దేంతో, అట్లా పడి ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఒక్కొక్కళ్ళు ఇంట్లో 4, 5, 6 ఇట్లా ఊళ్ళో మొత్తం, ఇట్లా దేశంలో ఎన్నండి మొత్తం నేచర్కి ఎంత నష్టం.
హ్మ్. అవును. హ్మ్.
అదే ఆ మలం వెంటనే అయితే మట్టిలో కలిసిపోతుంది, ఆ మూత్రం కలిసిపోతుంది, కానీ ఇది మాత్రం కలవదు. అందుకని ఇలా మనం చేసేవన్నీ కూడా కొన్ని సౌకర్యాలు ఉన్నప్పటికీ కొన్ని అసౌకర్యాలు కలిగిస్తున్నాయి.
హ్మ్.
అందుకని కొంచెం ఆలోచించండి అని చెప్పేది. బయటికి వెళ్ళేటప్పుడు పూర్వం రోజుల్లో అనుకోండి, ఎవరన్నా ఎత్తుకునే వాళ్ళ పాప ముద్దు వచ్చినట్టు వాడి బట్టల నిండా ఇట్లా ఎత్తుకుంటే మీదంతా ఉచ్చబోసేవాళ్ళు, పైకి మోషన్ కూడా వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి అసౌకర్యాలు ఈ రోజుల్లో రాకుండా ఇది బాగుంది, అలాంటప్పుడు వాడండి.
హ్మ్.
కానీ అప్పుడు కూడా కాటన్తో తయారు చేసిన మంచి క్వాలిటీ డైపర్స్ మనం కొని వాడుకోవటం మంచిది.
అవును.
చీప్ అండ్ బెస్ట్ అని సింథటిక్ డైపర్స్ జోలికి సాధ్యమైనంత వరకు తగ్గించి వాడటం మంచిది. వాడికి ఇప్పుడు ఫుల్గా ఇక్కడి నుంచి తొడల దాకా కప్పేసి అసలు ఏమాత్రం సందు కూడా చీమ దొరకటానికి కూడా సందు లేనంత గట్టిగా వేసేస్తున్నాం. అది కింద కారకూడదు, మళ్ళీ ఎక్కడ లీక్ అవ్వకూడదు, చాలా సౌకర్యం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి కొంచెం ఆలోచిస్తే పేరెంట్స్ మంచిది,
అవును. ఈ కాలంలో వచ్చే క్లాత్ డైపర్స్ కూడా కొంతవరకు మేలనే చెప్పొచ్చు డైపర్స్‌తో పోల్చుకుంటే గనక.
చాలా మంచిదమ్మా.
ఒకప్పుడు లంగోట్లు కుట్టేవారు. దాన్నే ఇప్పుడు కొంచెం ఫ్యాషనబుల్‌గా బటన్స్ అవి పెట్టి కొంచెం క్లాత్ డైపర్స్ లాగా ఇస్తున్నారు. కానీ ఏదైనా కూడా మీరు చెప్పినట్టు గంట, గంటన్నర మించి ఏది పెట్టకూడదు అని అంటున్నారు.
అంతే. ఇదైతే వాడికి చిరాకు పుట్టినప్పుడు నేను చెప్పినట్టు గోచి పెట్టిన అది పీకేసుకోవడానికి కుదురుతుంది.
హ్మ్.
ఈ డైపర్ వాడు పీకినా రాదు, అట్లా అంటుకుపోతాయి.
అవునవును.
కాబట్టి వాడికి అసౌకర్యం ఉండి అట్లా అట్లా అనుకుంటుంటాడు చూడండి మీరు పిల్లల్ని, కానీ అది రాదు వాడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం తీయాలి, మనకు కుదరాలి. అదే ఉద్యోగ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి చూడండి సమయం బిజీగా ఉంటారు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుని కొంచెం అట్లా అశ్రద్ధ జరుగుతుంది, ఎక్కువసేపు ఉంటుంది దానివల్ల.
హ్మ్. హ్మ్. విన్నారు కదండి. మరి చిన్నప్పటి నుంచి కూడా మనందరం జీవనశైలి విధానాల్లో మార్పుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కదా. అలాంటి మార్పులే ఈ రోజు డిస్కస్ చేసుకున్న ఈ టాపిక్. మరి చిన్నపిల్లల్లో డైపర్స్ వాడడం వల్ల ఎన్నో నష్టాలు వస్తాయి, వాళ్ళకి ఎంతో అసౌకర్యం కూడా కలిగిస్తూ ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా క్లాత్ డైపర్స్ ప్రయత్నించండి చిన్నపిల్లల్ని.